హాయ్ అండి, welcome to our channel storytellingbypoorna. ఈరోజు నేను మీకు చెప్పబోయే కథ పాపే నా ప్రాణం. మరి ఆ కథలోకి వెళ్దాం రండి. పెళ్లి చేసుకుని అత్తారింటికి వచ్చాను. నాకు ఈ పెళ్లి అస్సలు ఇష్టం లేదు. దానికి కారణం రెండో పెళ్లి వాడికిచ్చి చేశారని. నన్ను బలవంతం చేసి నాకు ఈ పెళ్లి జరిపించారు. అమ్మా నాన్న లేరని అన్నయ్య వదిన నాకు ఈ సంబంధం రావటంతో పెళ్లి చేసి చేతులు దులిపేసుకున్నారు. అందుకే వచ్చేటప్పుడు ఒక్క కన్నీటి చుక్క కూడా రాలేదు నా కళ్ళల్లో ఉండి. అయిష్టంగానే ఇంట్లో కాళ్ళు పెట్టాను. ముందుగా పూజ రూంలోకి వెళ్ళి దేవుడి దగ్గర దండం పెట్టుకొని కళ్ళు తెరిచి అమ్మవారి ఫోటో చూశాను. అమ్మవారి గుండెల్లో ఒక చిన్న పాప రూపం కనబడింది. నాకు వెంటనే నవ్వొచ్చింది. నా బాధంతా తీసుకున్నట్టు అనిపించింది. నేను నవ్వుతూ వెనక్కి తిరిగాను. మా అత్తగారి చేతిలో ఇందాక అమ్మవారి గుండెలో చూసిన ఆ పాప కనబడింది. 5 నెలల పాప తను. నన్ను చూసి నవ్వి కేరింతలు కొడుతోంది. నేను వెంటనే ఆ పాపను తీసుకుందామని చేతులు ముందుకు చాపాను. తీసుకోమ్మా అమృత, ఇక మీదట ఈ పాప నీ పాప అంటూ నా చేతిలో పెట్టింది. పాప పేరేంటి అని అడిగాను. పాపకి ఇంకా పేరు పెట్టలేదు అని అత్తగారు చెప్పారు. పాపని నా దగ్గరే పెట్టుకున్నాను. నేను ఫ్రెష్ అయ్యి మళ్ళీ పాపతోనే టైం గడిపాను. ఆ రోజు మాకు ఫస్ట్ నైట్. ఎలా తప్పించుకోవాలా అని ఆలోచించాను. రాత్రి నన్ను రెడీ చేసి రూమ్లోనే ఉండమన్నారు. పాపనివ్వమని అంటే నేనివ్వను, నా దగ్గరే ఉంటుంది అని చెప్పాను. కానీ అత్తగారు వినలేదు. పాపని తీసుకుని అందరూ వెళ్ళిపోయారు. కాసేపటికి మా వారు వచ్చారు. ఆయన వచ్చేసరికి నేను లైట్ ఆఫ్ చేసి నిద్ర నటించాను. ఆయన లైట్ వేసి నన్ను చూసి మళ్ళీ లైట్ ఆఫ్ చేసి వచ్చి మంచం పైన పడుకున్నారు. నన్ను పిలిచారు. అయినా కూడా నేను పలకలేదు. చేసేది లేక ఆయన కూడా పడుకున్నారు. మా ఇంట్లో అత్తయ్య, మామయ్య, మరిది సురేషు, మరదళ్ళు స్వాతి, రాణి. మా వారి పేరు ముకుంద్. మరదళ్ళిద్దరూ చదువుకుంటున్నారు. మరిది జాబ్ చేస్తున్నారు. అందరూ ఉదయాన్నే వెళ్ళిపోతారు. ఆ తర్వాత ఇంట్లో ఉండేది నేను, అత్తయ్య, పాప. పాప పనులు అన్నీ నేనే చేస్తున్నాను. పాపని వదిలి ఉండాలనిపించడం లేదు. మా వారు నాతో పాటు మాట్లాడడానికి ప్రయత్నం చేస్తూనే ఉన్నారు. 2 రోజుల తర్వాత పాపకి నామకరణం చేద్దామా అని అత్తయ్య గారు నన్ను అడిగారు. తప్పకుండా అత్తయ్య అని అన్నాను. సరే అయితే మరి నేను పంతులు గారితో మాట్లాడి మంచి రోజు కనుక్కుంటాను, నువ్వు వెళ్ళి పాప కోసం బట్టలు తీసుకురా అని చెప్పారు. అత్తయ్య అలానే ఒక ఉయ్యాల కూడా కొనుద్దాము అని అన్నాను. ఇంట్లో చెక్క ఉయ్యాలుందమ్మా, దాంట్లోనే వేద్దాం అని అన్నారు. సరే అన్నాను. అమృత నేను ఒకటి అడగనా అని అడిగారు. చెప్పండి అత్తయ్య అని అన్నాను. నీకు అభ్యంతరం లేకపోతే పంతులు గారిని పిలిచి దత్తపూజ జరిపించమని అడుగుతాను. దేనికత్తయ్యా, పాప నా కూతురే కదా అని అన్నాను. అవును, కానీ దత్తపూజ చేసిన తర్వాత నిన్ను సవతి తల్లి అని ఎవ్వరూ అనుకోరు. నీకు కూడా నా కూతురే అని ధైర్యం ఉంటుంది అని అన్నారు. నాకు ఎందుకో ఈ విషయం నచ్చింది. సరే అన్నాను. కన్నతల్లిని కాకపోయినా పెంచిన తల్లిని అవుతాను కదా. అందరం కలిసి పాప కోసం ఒక పేరు ఆలోచించడం మొదలుపెట్టాము. నాకు అమూల్య అనే పేరు నచ్చి ప్రస్తావించాను. నీ కూతురు నీ ఇష్టం అని అందరూ సరే అన్నారు. ఒక శుభముహూర్తాన ఇంట్లో హోమం, దత్తపూజ చేసి సాయంత్రం నామకరణ మహోత్సవం చాలా గ్రాండ్గా చేశాము. మా వారికి నాపై కోపం వస్తుందని నాకు అర్థమవుతోంది. కానీ ఇప్పుడు నాకు కోపం తగ్గింది. కానీ ఇప్పుడు మాట్లాడాలంటే చాలా భయంగా ఉంది. మెల్లగా ఆయనకి ఏం కావాలో చూడడం మొదలుపెట్టాను. ఆయన మాట్లాడాలంటే మాత్రం తుర్రుమని పారిపోయేదాన్ని. ఒక నెల రోజుల తర్వాత ఆదివారం రోజు ఉదయం అత్తయ్య మావయ్య పెళ్ళికెళ్ళారు. ఆదివారం అవడంతో అందరూ ఇంట్లోనే ఉన్నారు. వంట చేయడానికి ఆడవాళ్ళమందరం బిజీగా ఉన్నాం. సురేష్ వచ్చి సినిమాకి వెళ్దాం రండి రండి అంటూ మరదళ్ళిద్దరినీ తీసుకు వెళ్ళిపోయారు. ఇంట్లో నేను ఆయన అమూల్యనే ఉన్నాము. అమ్మూకి పాలు పట్టి నిద్రపుచ్చేసి వంటింట్లోకి వెళ్ళాను. వెజిటేబుల్స్ కట్ చేసి ఉండటంతో చకచకా వంట పూర్తి చేశాను. ఆయన పాపతో రూమ్లో ఉన్నారని నేను హాల్లో టీవీ పెట్టుకుని సోఫాకు ఆనుకుని కూర్చున్నాను. ఆయన వచ్చి సోఫాలో కూర్చున్నారు. నాకు భయం వేసింది. కాసేపు నన్నే గమనించి వచ్చి నాకు దగ్గరగా జరిగి కూర్చున్నారు. నేను వెంటనే దూరం జరిగాను. ఆయన నా చేయి పట్టుకున్నాడు. నేను వెంటనే వదిలించుకోవడం, పాప ఏడవటం జరిగాయి. నేను చటుక్కున లేచి అమ్ము దగ్గరికి వెళ్ళాను. అమ్మూని ఎత్తుకుని మళ్ళీ నిద్రపుచ్చాను. అమ్ము పడుకోగానే ఈసారి నా చేయిని ఇంకా గట్టిగా పట్టుకున్నారు. ఆయన అలా పట్టుకునేసరికి నాకు ఏడుపు వచ్చింది. అది చూసి ఆయన చాలా కంగారు పడ్డారు. కానీ ఆయనకి కోపం తగ్గలేదు. నన్ను తీసుకుని హాల్లోకి తీసుకొచ్చారు. నీ మనసులో ఇంకెవరైనా ఉన్నారా అని ఆయన అడిగిన ఒకే ఒక ప్రశ్నకి నాకు భూకంపం వచ్చినట్టు అయ్యింది. నేను గట్టిగా ఏడవటం మొదలుపెట్టాను. నోరు తెరిచి ఏదైనా చెప్పు, అసలు నీ మనసులో ఏముందో, ఇలా ఇంకా ఎన్ని రోజులు తప్పించుకుని తిరుగుతావు అని అడిగారు. అయినా నేనేం మాట్లాడలేకపోయాను. చూడు, నువ్వు అమ్ముతో బావుంటావు. అమ్మా నాన్న తమ్ముడు చెల్లెళ్ళతో కూడా చాలా సంతోషంగా ఉంటావు. నన్ను చూడగానే మొహం చాటేస్తున్నావు, చూసేవాళ్ళు ఏమనుకుంటారు అని కూడా లేదు అని అన్నారు. అవును కదా, నేను చేసిన పనికి నాకు సిగ్గు అనిపించింది. నేను నీకు ఇష్టం లేకపోతే నువ్వు మీ ఇంటికి వెళ్ళిపో అని అన్నారు. I'm sorry అండి, తప్పంతా నాదే. నా కోపం అస్సలు మీ పైన కాదండి, మా వాళ్ళపైనే. నన్ను బలవంతంగా మీతో ఈ పెళ్లికి ఒప్పించారు.
కానీ అమ్మూని చూడగానే నా కోపం పోయింది. అమ్మూ లేకుండా నేనుండలేనండి, ప్లీజ్ అని ఆయన కాళ్లపైన పడి ఏడ్చాను. ఈ పెళ్లి ఇష్టం లేక మిమ్మల్ని దూరం పెట్టాను. కానీ పోను పోను మీరేంటో తెలుసుకున్నాను. మీరంటే గౌరవం ఉంది కానీ అంటూ ఆపేశాను. కానీ ఏంటి అని అడిగారు. మిమ్మల్ని చూస్తే నాకు భయం వేస్తోంది అని అన్నాను. ఏంటి అని గట్టిగా అన్నారు. మీకు ఆల్రెడీ పెళ్ళయ్యింది, మీరు చాలా క్విట్గా ఉంటారు, మీరు అలా సైలెంట్గా ఉంటే నాకు భయం వేస్తోంది అని మెల్లగా నసిగాను. అమృత అంటూ నా ముందుకు వచ్చి నిలబడ్డారు. నేను తలెత్తలేదు. ప్లీజ్ నన్ను చూడు అని అన్నారు. నేను తలెత్తి చూశాను. ఆయన్ని అంత దగ్గరగా చూడడం అదే మొదటిసారి. ఒకరి ఊపిరి ఇంకొకరికి తెలిసే అంత దగ్గరగా ఉన్నాము. నన్ను చూస్తే రౌడీలా ఉన్నానా అని అడిగారు సూటిగా. నా కళ్ళల్లోకి చూస్తూ విశాలమైన నుదురు, విశాలమైన కళ్ళు, సన్నని ముక్కు, అబ్బా ఎంత అందంగా ఉన్నారు అని అనుకున్నాను. నిన్నే అని అన్నారు. లేదు అని సిగ్గుపడుతూ తలదించేసుకున్నాను. మరి ఎందుకు భయం అని అడిగారు. నేను తలెత్తలేదు. ఇదంతా సిగ్గే అని అన్నారు. ఇలా చూడు అంటూ నా చిన్నుని పైకెత్తారు. నాకు నువ్వు నచ్చావమృత, నీతో జీవితం పంచుకోవాలని ఆశపడుతున్నాను, నీకు ఇష్టమైతేనే అని అన్నారు. నాకు ఇష్టమే అని అన్నాను. నన్ను తన గుండెలకు హత్తుకున్నారు. ఆ రోజు నుండి ఒకరికి ఒకరం తెలుసుకుంటూ అన్యోన్యంగా ఉండటం మొదలుపెట్టాను. ఆయనకి నాతో బయటికి వెళ్ళాలని కోరిక కలిగి ఇంట్లో పెద్దవాళ్ళని అడిగితే దానికి మమ్మల్ని అడగటం దేనికిరా, మీ ఇష్టం అని అన్నారు. అమూల్యని వదిలి వెళ్ళాలంటే నాకు ఇష్టం లేదు. కానీ అందరం కలిసి నన్ను ఒప్పించారు. అమూల్యకి ఇబ్బంది ఏమీ అవ్వదని నచ్చచెప్పారు. హనీమూన్కి వెళ్ళేటప్పుడు కూడా ఇంత బాధగా వెళ్తారా అని అన్నారు. 3 రాత్రులు అక్కడే ఉండే ఇంటికి వచ్చాము. అమ్ము నా కోసమే అన్నట్టు గుమ్మం ముందుకి పాక్కుంటూ వచ్చి కూర్చొని అమ్మా అని పిలిచింది. నా పేగులు కదిలినట్టయింది. అమ్ము నన్ను అమ్మా అని పిలవగానే నేను ఆనందంతో ఏడ్చేశాను. ముద్దులతో ముంచెత్తేశాను. అమ్ము నాపై బెంగెట్టేసుకుంది. ఇంకెప్పుడు అమ్ము లేకుండా ఎక్కడికి వెళ్ళను అని డిసైడ్ అయ్యాను. నాకు ప్రెగ్నెన్సీ కన్ఫామ్ అయ్యింది. అమ్మూ చాలు, నాకు ఇంకో బేబీ వద్దు అని ఆయనతో డిస్కస్ చేశాను. కానీ దానికి ఆయన ఒప్పుకోలేదు. పెద్దవాళ్ళైతే కోపడ్డారు. నా ప్రేమ అంత నా అమ్మూకే అని ఖచ్చితంగా చెప్పాను. ఒకరోజు ఆయన నన్ను అమ్మూని గుడికి తీసుకెళ్లారు. దర్శనం చేసుకుని బయట కూర్చున్నాము. చూడు అమృత, ఎందుకు పిల్లలు వద్దంటున్నావు అని అడిగారు. నేను నా నిర్ణయం చెప్పేశాను. ఇంకా ఈ విషయం వదిలేయండి, నేను డాక్టర్ దగ్గరికి వెళ్ళడానికే నిర్ణయం తీసుకున్నాను అని చెప్పాను. సరే, మనం ఎంతకాలం బ్రతుకుంటామో చెప్పు అని అడిగారు. ఏంటా ప్రశ్న అని అన్నాను. ఒక 70-80 ఏళ్ళుంటామా అంతేగా అని అన్నారు. అంతే అన్నాను. ఒకవేళ నాకు ఏమైనా తొందరగా వెళ్ళిపోతే అని అన్నారు. అవేం మాటలండి అని అన్నాను. చావు పుట్టుకలు మన చేతుల్లో లేవు అని అన్నారు. అవును అన్నట్టు తల ఊపాను. మన తర్వాత మన పిల్లలు అనాథలవ్వకూడదు అమృత. అమ్మూకి ఒక తోడు కావాలి కదా. ఒక తోబుట్టువు అన్నవాడు అంటే ధైర్యమే వేరు. అమ్మూకి పుట్టిల్లు ఉండాలి కదా. ఎంతసేపు నీతో ఆడుకుంటుంది చెప్పు. పెరుగుతున్న కొద్దీ వాళ్ళ ఆలోచనలు, అలవాట్లు, కోరికలు అన్నీ మారుతూ ఉంటాయి అని చెప్పారు. ఆయన చెప్పిన దాంట్లో కూడా న్యాయం ఉందనిపించింది. సరే, ఈ బేబీని ఉంచుకుంటున్నాను అని చెప్పాను. నీకో విషయం చెప్పనా? నీకో బిడ్డ పుట్టినంత మాత్రాన అమ్మూ పైన ఉన్న ప్రేమ కొంచెం కూడా తగ్గదు. నీపై నాకు ఆ నమ్మకం ఉంది. అమ్మ అవ్వటం ఒక అదృష్టం. మరి ఎలాంటి తప్పు ఆలోచన మనసులోకి రానివ్వకుండా ఈ ప్రెగ్నెన్సీని ఆనందించు అని అన్నారు. సరే అండి, ఒక మహాపాపం చేయకుండా నన్ను కాపాడారు మీరు అని అన్నాను. అమృత, నేను అమ్ము వాళ్ళ అమ్మ కడుపులో ఉన్నప్పుడు నేనేమీ ఎంజాయ్ చేయలేదు, కానీ ఇప్పుడు నిన్ను దగ్గరుండి చూసుకుంటాను అని అన్నారు. నాకెందుకో చాలా బాధ అనిపించింది. I'm really sorry అండి, ఇంకెప్పుడు ఇలా ప్రవర్తించను అని చెప్పాను. నాకు అబ్బాయి పుట్టాడు. వాడి పేరు శ్రవణ్. మరదళ్ళ పెళ్ళిళ్ళు చేసి మరిదిగారికి కూడా పెళ్లి చేశాము. సురేష్కి కూడా ఇద్దరు పిల్లలు. పిల్లల ఆటపాటలతో ఇల్లు సందడిగా ఉండేది. అమ్మూకి పెళ్లి ఈడు వచ్చింది. ఒక మంచి సంబంధం చూసి నిశ్చయం చేశాము. అమ్మూని పెళ్లి కూతుర్ని చేసే రోజు ఎవరో ఒక పెద్ద ఆవిడ అమ్మూ కన్నతల్లిని నేను కాదు అనే విషయం అమ్మూ ముందర నోరు జారింది. ఆ రోజు అమ్మూ డోర్ లాక్ చేసుకుని ఎవ్వరితో మాట్లాడకుండా ఏడుస్తూనే ఉంది. పెళ్లి హడావుడి కాస్త చతికిల పడ్డాయి. అమ్మూకు చెబుదామని ఆయన ఒకసారి అడిగారు కూడా, కానీ నేనే ఒప్పుకోలేదు. తనకి నిజం తెలిస్తే నన్ను మనస్ఫూర్తిగా అమ్మగా ఒప్పుకుంటుందో లేదో అని భయపడ్డాను. అమ్మూ జీవితంలో అతి ముఖ్యమైన రోజులివి. తనేమో బాధపడుతూనే ఉంది. నాకు అమ్మూని ఫేస్ చేసే ధైర్యం లేక నేను రూములోనే ఉండిపోయాను. రా అమృత, మాకెవ్వరికీ వినటం లేదు. అమృతకి ఈ టైంలో నువ్వు కావాలి, నువ్వే తనకి అర్థమయ్యేలాగా చెప్పగలవు అని నన్ను చేయి పట్టుకుని తీసుకెళ్లారు. ఇప్పుడు అమృతకి నేను వాళ్ళ అమ్మని కాదని తెలిసాక నా మాట వింటుందా, అసలు నన్ను యాక్సెప్ట్ చేస్తుందా అనే అనుమానాలతో అమ్మూ రూమ్ దగ్గరకు చేరాను. అమ్మూ ఒకసారి డోర్ తెరవమ్మా ప్లీజ్, ఎంతో రిక్వెస్ట్ చేస్తే గానీ డోర్ తీయలేదు. ఏడ్చి ఏడ్చి మొహం కందిపోయింది. ఏంటి బంగారం, ఇంత ముఖ్యమైన రోజుని ఇలా ఏడ్చి గడిపావు, మొహం పాడు చేసుకుంటావా అని అడిగాను. అమ్మా నేను నీ కూతుర్ని కాదా అంటూ నన్ను వాటేసుకుని ఏడుస్తూనే ఉంది. నాకు ఏడుపు ఆగటం లేదు. కంటేనే అమ్మ అంటే నేను మీ అమ్మని కాదు, నిన్ను ప్రేమగా పెంచుకున్నాను, ఎంతో అల్లారు ముద్దుగా చూసుకున్నాను. మీ నాన్నని పెళ్లి చేసుకుని ఈ ఇంటికి వచ్చినప్పుడు మీ నాన్న అంటే కూడా నాకు ఇష్టం లేదు. కానీ నిన్ను చూశాకే, నిన్ను ఈ చేతుల్లోకి తీసుకున్నాక ఈ ఇంటి మీద నాకు మమకారం కలిగింది. ఈ ఇల్లు నాదయ్యింది. మీ నాన్న నేను ఒకటయ్యాము. మొదటిసారి అమ్మా అని నువ్వు పిలిచినప్పుడు నా పేగులు కదిలాయి. ఆ రోజు మర్చిపోయాను నేను నిన్ను కనలేదని. అమ్మా, నువ్వు నన్ను ప్రేమిస్తావని నాకు తెలుసమ్మా, కానీ నేను నీ కడుపులో పుట్టనందుకు బాధపడుతున్నాను అంటూ ఎక్కి ఎక్కి ఏడుస్తున్నది. నువ్వు నా కడుపులో పుట్టకపోయినా నేను ఎప్పుడూ అలా అనుకోలేదు. నువ్వు నా కూతురివే. ఎవరు ఏమనుకున్నా సరే నువ్వు నా కూతురివి. ఇది ఎవరూ మార్చలేరు. అయినా ఇప్పుడు ఇవన్నీ మాట్లాడడం అవసరమా చెప్పు తల్లి అంటూ అమ్ము కళ్ళు తుడిచాను. ఈ పెళ్ళిని ఎంజాయ్ చేయి తల్లి. అమ్ముని బాత్రూంలోకి తీసుకువచ్చి మొహం కడిగి ముందు భోజనం తినిపించాను. ఆ రాత్రంతా నా ఒడిలోనే పడుకుంది అమ్ము. ఈ పాపే నా ప్రాణం అంటూ అమ్ముని ముద్దు పెట్టుకున్నాను. ఇంతటితో ఈ కథ సమాప్తం. ఈ కథ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.